నమస్తే, welcome to Rudra T V. దేశంలో ఎక్కడా లేని విధంగా నిరుపేదలకు సన్నబియ్యాన్ని అందిస్తున్న రాష్ట్ర సర్కార్ త్వరలో మరో నిర్ణయం తీసుకోనుంది. పేదలకు సన్నబియ్యంతో పాటు నిత్యావసర సరుకుల కిట్ను అందించాలని ప్రభుత్వం యోచిస్తోంది. గతంలో కాంగ్రెస్ హయాంలో పేదలకు అమ్మహస్తం పేరుతో రేషన్లో తొమ్మిది రకాల నిత్యావసర సరుకులను అందించారు. దీంతో ప్రజలకు ధరల భారం నుంచి కొంత ఊరట లభించేది. ఇదే తరహా పథకాన్ని ఇందిరమ్మ అభయహస్తం పేరుతో అమలు చేయడానికి కాంగ్రెస్ సర్కార్ ప్లాన్ చేస్తోంది. ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ration సరుకులు అన్ని బంద్ అయ్యాయి. రాష్ట్రంలో ఘనంగా జరుపుకునే బతుకమ్మ, దసరా పండుగల పూట కూడా పేదలను గత సర్కార్ పట్టించుకోలేదు. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రంలో ration పంపిణీ అంటే కేవలం బియ్యం ఇవ్వడమే అన్నట్లు వ్యవహరించింది. పండగలప్పుడైనా మంచు నూనె, కందిపప్పు, చక్కెర తదితర నిత్యావసర సరుకులు పేదలకు ఇచ్చి సాయం చేద్దామనే ఆలోచన నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు. గతంలో ఇచ్చే తొమ్మిది రకాల సరుకుల్లో కోతపెట్టి మొదట బియ్యం, పంచదార, కిరోసిన్ కు కుదించింది. తర్వాత చక్కెరను, కిరోసిన్ను బంద్ చేసింది. ఇలా అన్ని సరుకులు బంద్ పెట్టి చివరకు బియ్యానికి మాత్రమే పరిమితం చేసింది. ఇక ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సబ్సిడీ మీద తొమ్మిది రకాల సరుకులను నూట ఎనభై ఐదు రూపాయలకే అందించేది. సప్లై శాఖ ration షాపుల్లో అమ్మహస్తం పేరుతో బియ్యం, కేజీ కందిపప్పు, లీటర్ పామాయిల్, కిలో గోధుమ పిండి, అరకిలో చక్కెర, కిలో ఉప్పు, అరకిలో చింతపండు, రెండు వందల యాభై గ్రాముల కారం పొడి, వంద గ్రాముల పసుపు, లీటర్ కిరోసిన్ ఇచ్చేది. ఆ అమ్మహస్తం పథకాన్ని ఇప్పుడు ఇందిరమ్మ అభయహస్తంగా తిరిగి ప్రారంభించేందుకు సర్కార్ కసరత్తు చేస్తోంది. పథకం ప్రారంభమైన తొలి రోజే రాష్ట్రంలో ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల కుటుంబాలు సన్నబియ్యం తీసుకున్నాయి. ఒక్కరోజే పదిహేడు వేల మూడు వందల పదకొండు ration షాపుల్లో దాదాపు పద్దెనిమిది వేల టన్నుల బియ్యాన్ని పంపిణీ చేశారు. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra T V.